కూటమిలో భాగంగా పొత్తు ధర్మంగా ఈరోజు సిపిఐ నాయకులు ఇంటింటా ప్రచారం, గడప గడపకు ప్రచారానికి వాళ్ళు శ్రీకారం చుట్టినారు. నాలుగు రోజుల ప్రచారం ఉంది. బెజ్జంగిలో ముగించుకొని గన్నేరువరానికి విచ్చేసి ఇక్కడ కూడా వాళ్ళు కొన్ని ఇళ్లను దర్శించి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. నియంతృత్వము, నియంతృత్వ పోకడల గురించి మోడీ ఏ విధంగా నియంతగా మారినాడు, ఒక ఛాయ్ వాలా నియంతగా మారడం మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు ప్రపంచంలో హిట్లర్ లాంటి వాళ్ళు, ముసోలిని లాంటి వాళ్ళు, నెపోలియన్ బోనపార్టీ లాంటి వాళ్ళని మనం చూస్తున్నాము. చరిత్రలో ఉద్యమం లెగాలన్నా ఫ్రెంచ్ విప్లవాన్ని చూసినాం మనం. ఇరవై నాలుగు గంటల్లో రాజరికాన్ని కూల్చేసినారు ప్రజలు. ఇప్పుడు ఈ నియంతృత్వం పోవాలంటే, ఈ నియంత్రణ బొందబెట్టాలంటే మరొక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉన్నది. మోడీ గారు చాలా విషయాలు చెప్పి చాలా విధాలుగా మోసం చేసి ఏ విధంగా ఎవరిని అణచివేయాలన్న ధోరణితో ఈరోజు తన యొక్క ఎన్ఐఏ ద్వారా జాతీయ భద్రతకు, దేశ భద్రతకు ముప్పు వాటిల్లుతున్నదని చెప్పకనే చెప్పి చాలా మందిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా గొంతు విప్పితే వాళ్ళని ఏ విధంగా అణచివేయాలి, ఏ విధంగా జైళ్ళల్లో పెట్టాలనేది ఒక నియంతృత్వ ధోరణితో పోతా ఉన్నాడు. ఆయనకు సహకారంగా ఈడీని, ఆయన యొక్క బలగం అది ఈడీ కానీ, IT కానీ, సిబిఐ కానీ ఆయనకున్నటువంటి బలమైన ఆయుధాలను ఉపయోగించి ప్రజాస్వామ్యవాదులను ఈరోజు మట్టి కరిపించే విధంగా నేనే ఒక నియంత్రణ, నేనే ఉండాలని, నేను తప్పితే ఎవరు ఉండకూడదన్న లక్ష్యంతో మోడీ గారు పరిపాలిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుతా ఉన్నాం. బండి సంజయ్ గారు ఎంపీగా ఉండి ఐదు సంవత్సరాల్లో ఈ మండలానికి వచ్చింది లేదు. ఈ మండలంలో ఒక తట్టెడు బొట్టికి పనికి శ్రీకారం చుట్టింది లేదు. ఆలోచన లేని వేస్ట్ మనిషి అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆలోచన లేకపోతే ఏమి చేయాలో ప్రజలకని తెలియదు. ఆయనకు తెలిసిందల్లా ప్రొద్దున లేస్తే మహాలక్ష్మి గుడి, భాగ్యలక్ష్మి గుడి, మరి గుళ్ళను మనం అయ్యగారులు ఉంటారు అందులోపల, ఈయన అయ్యగారు కూడా కాదు. మరి ఈరోజు ఒక సన్యాసులు తయారవుతారు. మరి సన్యాసి తయారు కావాల్సినోడు ఈరోజు ఎంపీ తయారైపోయి ఈ యొక్క కరీంనగర్ పార్లమెంటుకి అభివృద్ధికి దూరం చేశారు. ఆయనకున్నటువంటి ఎంపీ లాడ్స్ నిధులను కూడా ఉపయోగించుకోలేనటువంటి అసమర్థుడు. ప్రజలకు ఐదు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి వాళ్ళ యొక్క అభివృద్ధిని చేయమని ప్రభుత్వం చెప్తే అది కూడా చేయలేదు. అంటే ఆలోచన లేనోడు, బుర్ర లేనోడు, చదువు లేనోడు. కాబట్టి దయచేసి మేమందరం వెలిచాల రాజేందర్ రావు గారు ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద మీరు ఓటేసి ఈ నియంతను, ఇక్కడ ఉన్నటువంటి ఒక దొంగ భక్తుని, అటు భగవంతుడు కూడా ఏం చేయడీనే, భగవంతుడి పేరు చెప్పుకొని ఓట్లు దండుకోవడం తప్పితే భగవంతుడు ఏ గుడి కన్నా పోయి ఒక యాభై రూపాయల చందా ఇచ్చిండా, ఏ గుడి కన్నా పోయి వాళ్ళను బాగు చేసిండా, ఏ పంతులనన్నా ఆ పురోహితులనన్నా వాళ్ళ బ్రతుకులనన్నా బాగు చేసిండా అంటే ఏదీ లేదు. మాటలు చెప్పాలి, ఓట్లు దండుకోవాలి, మతతత్వం పేరుతో చిచ్చు రగిల్చాలి. ఇది బీజేపీ యొక్క లక్ష్యం. కాబట్టి దయచేసి దీన్ని అందరూ కూడా గమనించి రాబోయే పదమూడో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని పొత్తు భాగంలో వాళ్ళందరూ వచ్చి ప్రచారం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.